ఇప్పుడైతే మనము ఇట్లా నీళ్ళగడికైతే రావడం జరిగింది. చూడండి నీళ్ళు ఎన్ని ఉన్నాయో, ఆరు దాకా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇటైతే రావడము నీళ్ళు చూడు చల్లంగా ఉన్నాయి. ఇప్పుడు మనం నీళ్ళలో నుంచి పోవడం పోతున్నప్పుడైతే చల్లంగా అయితే ఉన్నాయి నీళ్ళు. చూడొచ్చు కొద్దిగా రోడ్డు ఈ నీళ్ళు ఎట్టయితే పోతున్నాయో. ఇప్పుడు మనము వచ్చేసినాం చూడు నీళ్ళు చూడండి. భైరవకోన వన్ నీళ్ళైతే భైరవకోనలో బాగా పాగుతున్నాయి చూడు. కెమెరా మ్యాన్ వేసుకో భైరవకోన టూ చూడు. సౌండ్ మాత్రము అని వస్తుంది. అల్లాడైతే కొద్దిగా కెమెరాలో చూడొచ్చు నీళ్ళు. భైరవకోన టూ అది ఫస్ట్ చూడు. మన పిల్లనాయాలు అయితే కాళ్ళతో తోయడం జరుగుతుంది. ఇల్లు మన జిగిరి దోశలు. ఇగో మన యూట్యూబ్ ఛానల్స్ మనోడు పోతున్నాడు.
Hi guys, I am a Pawan Bonga.
Phone బొంగ. ఇప్పుడైతే మనము బొంగుల్లో చికెన్ మసాలా వేసి కూడదాం. చూడొచ్చు మీరు, నీళ్ళైతే బాగా ఉన్నాయి,
అలా నాలుగు నిమిషాలు.
నీళ్ళైతే బాగా వస్తున్నాయి అనమాట. మీకు లొకేషన్ మాత్రం ఎక్కడ మీకు తెలిస్తే కామెంట్ మాత్రం చేయొచ్చు. అది మన వాళ్ళు కేకలు మీ కేకలు తెగుతున్నారు. ఇది చుట్టుపక్కల మబ్బు కానీ మీకు తెలిసిన లొకేషన్ అయితే కొద్దిగా షేర్ చేసుకొని. మబ్బు అయితే పట్టింది, వాన వస్తుంది అనుకుంటాం. చూడండి బాగా చూడండి.
ఇదైతే దొత్తలు రాను.
దుత్తుల రేకల్ యూత్ మాత్రం
ఇక్కడ ఇక్కడ ఈ వీడియో ఎక్కడ దాకా పోతుందో కామెంట్ చేయండి.
ఈ వీడియో ఏడదాకా వస్తుందో మాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ మాత్రం చేయాలా.
కామెంట్లో బాక్స్ లైక్ చూడు, లైక్ ఇద్దరు like share subscribe,
మీకు వీడియోలు మాత్రం ఆగే పని లేదు, వస్తూ ఉంటాయి. మనోడైతే ఇప్పుడు చూడు,
like share subscribe.
మనోడు సొక్క మీద సొక్క వేస్తుండు చూడొచ్చు. మీకు బాగా తెలుసు అనుకుంటే ఈ లొకేషను.
ఇదైతే ఊటికాయలు ఉండే ప్లేసు.
అవి ఏం లేవు, కొండకైతే రాలేదు. ఇట్లా కొద్దిగా చిన్న లొకేషన్ అనమాట. మీకు తెలుసుంటుందేమో అనుకుంటా. చుట్టుపక్కల చెట్లు.
దెంగితే నాకు ఎంత మెత్తగా ఉంటుందో అసలు తెలుసా మీకు?
ఇప్పుడైతే మనము దిగి కిందకైతే పోవడం జరుగుతుంది. ఈ నీళ్ళల్లో మళ్ళీ నడవాలంటే కొద్దిగా చల్లంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా భయం వేస్తుంది.
పీతలు కూడా ఉండేయని చెప్పు.
అయితే ఇక్కడ పీతలు అయితే ఉన్నాయి అంటుంటారు మనోళ్ళు. నీళ్ళు ఎక్కువ ఫుల్గా ఉండడం వల్ల పీతలు కనపడలేదు, కప్పలు అయితే బాగా కనపడుతున్నాయి. టైం ఎనిమిది అయిందంట, బెల్లు కొడుతుంది. మీరు బాగా చూడొచ్చు. ఈ చిల్ల చెట్లు ఇందిరా మీరు చిల్ల చెట్లు చేస్తున్నారు అనుకోవచ్చు. చిల్ల చెట్లు అన్నీ వస్తుంటాయి, నీళ్ళు కావాలి కదా మనకి. తమ్ముళ్ళు రాండమ్మా.
చూడు ఆడైతే ఒక కప్ప అయితే మునిగిపోవడం జరిగింది.